అలాగే డాక్టర్ సుమనా మేడం గారిని.
కానీ అకృత్యాలు.
మరి వారి యొక్క
భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను.
ఈ సృష్టిలో సమస్త జీవరాశిలో మానవ జన్మ సర్వోత్కృష్టమని చెప్పేసి సకల మతాలు, సకల శాస్త్రాలు చెప్తాయి. పరుల కోసం ఒక చెట్టు మధురమైన ఫలాలు ఇస్తుంది. పరుల కోసం ఒక నది కమ్మటి నీరు ఇస్తుంది. పరుల కోసం ఒక ఆవు కమ్మటి పాలు ఇస్తుంది. ప్రకృతిలో ఒక చెట్టు, ఒక నది, ఒక ఆవు లేదా ఒక పశువు పరుల కోసం పరితపిస్తా ఉంటే, ఉత్కృష్టమైన జన్మ ఎత్తిన ఓ మానవుడా, నీవు ఇంకా ఎంత సేవ చేయాలో ఆలోచించుకోమని ఆ సుభాషితం చెప్తా ఉంది. ఈ యొక్క సామాజిక చైతన్య సంస్థ సేవా కార్యక్రమాల ద్వారా సమాజాన్ని చైతన్యపరచడానికి ప్రయత్నం చేస్తా ఉంది. సమాజం అనేది ఇది నిరంతరము చైతన్యం, ఇది స్టాటిక్గా ఉండదు, it is dynamic. ఈ డైనమిక్ సొసైటీలో ఎప్పటికప్పుడు సమస్యలు వస్తూనే ఉంటాయి. కొన్ని పాత సమస్యలు పరిష్కారం అవుతుంటాయి, కొత్త సమస్యలు ఉత్పన్నమవుతుంటాయి. కాబట్టి ఈ డైనమిక్ సొసైటీలో ఆ సమస్యలను పరిష్కరించుకుంటూ ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సమస్యల పరిష్కారంలో సమస్యలను ఐడెంటిఫై చేయడం, దాని పరిష్కారం కోసం ప్రయత్నం చేయడం, అటు పంచాయతీలు, మండల పరిషత్తులు, జిల్లా పరిషత్తులు 74 రాజ్యాంగ సవరణ ప్రకారంగా అర్బన్ బాడీస్ సెల్ఫ్ గవర్నమెంట్స్గా ఉండాలి. సెల్ఫ్ గవర్నమెంట్స్ అంటే ఫంక్షన్స్, ఫైనాన్స్, ఫంక్షనరీస్, డబ్బులు, నిధులు ఉండాలి. తర్వాత వచ్చేసి తర్వాత అధికారులు ఉండాలి. కానీ ఈ మూడు ఏం లేవు. కేవలం నేతి బీరకాయలో నెయ్యి ఉండదు. ప్రస్తుతం ఉన్నటువంటి గ్రామ స్వరాజ్యంలో స్వరాజ్యము లేదు. కాబట్టి ఆ పరిస్థితి కొనసాగుతూ ఉంది. నేను ఆ గవర్నమెంట్, ఈ గవర్నమెంట్ అని కాదు, జనరల్గా ఉన్నంతలో కొంచెం బెటర్ అని చెప్పేసి కేరళ గవర్నమెంట్ అంటున్నారు. మిగతా అన్ని రాష్ట్రాల్లో పరిస్థితి ఇలాగే ఉంది. కాబట్టి ఇది ఒక నిరంతర పోరాటం చేయాల్సిన అవసరం ఉంది గ్రామ స్వరాజ్యం కోసం. ఇది ఒక అంశం.
రెండవది వచ్చేసి ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం ప్రస్తుతం చాలా ప్రమాదంలో ఉంది. ఇది ఎన్నాళ్ళు ఉంటుందో నమ్మకం లేదు. Democracy is by the people, for the people, to the people అన్నారు, కానీ ఆచరణలో లేదు. ఈ యొక్క ఓట్ల జాబితా మొదలుకొని డబ్బుల పంపిణీ మొదలుకొని ఏ విధంగా ఉంది చూస్తున్నాం. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని చెప్పుకునే పరిస్థితులు ఎన్ని రోజులు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇది అనతి కాలంలోనే ఏ పరిస్థితి దారితీస్తుందో చెప్పలేం. ఇక మూడవ అంశం, మహాత్మా గాంధీ గారు అప్పుడే చెప్పారు సప్త మహాపాతకాల గురించి. Education without character, science without humanity, commerce without ethics, politics without principles, work without wealth, wealth without work, worship without sacrifice, pleasure without consciousness. ఈ 7 సప్త మహాపాతకాలు చాలా పాపాలు ఇవి అని చెప్పేసి మహాత్మా గాంధీ ఆనాడే చెప్పడం జరిగింది. ఎడ్యుకేషన్ వితౌట్ క్యారెక్టర్, ఇది జరుగుతూ ఉంది నాడు. ఎడ్యుకేషన్ ఏమో ఉంది, క్వాంటిటీ ఎడ్యుకేషన్ ఉంది, క్వాలిటీ ఎడ్యుకేషన్ పోతా ఉంది. మోరల్ ఎడ్యుకేషన్ ఏమాత్రం లేకుండా పోతా ఉంది. చదువు అది ఎంత కలిగినా రసజ్ఞత ఇంచుక లేకయున్న ఆ చదువు నిరర్థకంబు, గుణ సంయుతులెవ్వరు మెచ్చరెచ్చగన్, పదునుగా మంచి కూరనల పాకము చేసేడినైనా అందు ఇం పొదవెడుగు ఉప్పు లేక రుచి పుట్టగా నేర్చున్నట్టయ్యా భాస్కర్ అని ఈ యొక్క నైతిక విలువలు లేని విద్య కొనసాగుతూ ఉంది. మహాత్మా గాంధీ ఆనాడు చెప్పాడు, education without character is a sin.
ఈరోజు ప్రకాష్ గారి ఆధ్వర్యంలో ఆయన కష్టపడి జాతీయ సదస్సు గురించి, పంచాయతీరాజ్ వ్యవస్థ గురించి ప్రజలకు తెలియజేయాలా, ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలు తెలపాలా, మంచి సమాజం రావాలనే తపనతో ఈరోజు ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి ఇచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు అందరూ కూడా వారి వారి అభిప్రాయాలు చెప్పడం చాలా సంతోషమైనటువంటి విషయం. ఎక్కువ భాగం పంచాయతీ వ్యవస్థ గురించి చెప్పారు. పంచాయతీ వ్యవస్థ చాలా గత ప్రభుత్వంలో చాలా ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో అనేకమైనటువంటి పోరాటాలు చేసి ప్రభుత్వాన్ని కూడా మేము అడిగాం, సర్పంచులకు చాలా విలువ లేకుండా పోతుంది, ఇక్కడ సర్పంచుల గౌరవము పెంచాలా, సర్పంచుల యొక్క నిధులు విధులు కాపాడాలా అనే ఉద్దేశంతో ఎన్నో పోరాటాలు చేశాం. అయినా ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంట్, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, సర్పంచుల విలువ ఈ గవర్నమెంట్ వచ్చినటువంటి విలువ పెంచుతూ పోతూ ఎప్పుడే కానీ ఎక్కడ అయినా కానీ ఫండ్స్ డైరెక్ట్ సర్పంచ్ జమలో ఆ ఖాతాలో జమ చేస్తున్నటువంటి విషయం చాలా సంతోషమైనటువంటి విషయం. అలాగే ఈరోజు పంచాయతీ సర్పంచ్లు కూడా బాగా కష్టపడి, ఇంకా ఉండేది మాకు ఒక సంవత్సరం 2 నెలలు అట్లుంది.
గత 4 సంవత్సరాలు కూడా 3.5 సంవత్సరం చాలా ఇబ్బంది పడ్డాము సర్పంచులమందరము. ఈ ఒక సంవత్సరం రోజుల్లో ప్రజలకు మన్ననలు చేసి వాళ్ళ యొక్క పనులు చేసి మేము మంచిగా నిరూపించుకోవాలా అనే తపనతోనే అక్కడ ముఖ్యమంత్రి వర్యులు అయితేనేమి, ఉప ముఖ్యమంత్రి వర్యులు అయితేనేమి పంచాయతీ వ్యవస్థను బాగా పటిష్టం చేస్తేనే ప్రజల్లో బాగా మంచి పేరు వస్తుంది, పల్లెలు బాగుపడతాయనే ఉద్దేశంతో అక్కడ ఆయన ఉన్నారు, వాళ్ళు ఉన్నారు. వారికి అనుగుణంగానే ఇక్కడ ఉన్నటువంటి సర్పంచులు అందరం కూడా మేము కూడా మా శాయశక్తులా మంచి పేరు తెచ్చుకోవాలనే ఉద్దేశంతోనే ఉన్నాము. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో మంచి జరుగుతుంది, జరగబోతుంది అని నాకు మరోమారు మన ప్రకాష్ గారు ఇట్లాంటి సభను ఉపయోగించి బాగా అందరినీ కలిపి ఎక్కడి నుంచో రాష్ట్రాల నుంచి, తమిళనాడు అయితేనేమి, కర్ణాటక అయితేనేమి, ఇంకా వేరే రాష్ట్రాల నుంచి వచ్చి అందరినీ వేదిక మీద జమ చేసినటువంటి ప్రకాష్ గారికి మరోమారు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ యొక్క సభకు ఇచ్చేసినటువంటి వారి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
ఈ రోజున ప్రకాశం గారి ఆధ్వర్యంలో సామాజిక సేవా సంస్థ ఆధ్వర్యంలో జాతీయ సమ్మేళనాన్ని కడపలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వివిధ గ్రామాల నుంచి సర్పంచులు, పుర ప్రముఖులు, గౌరవనీయులు మన తులసిరెడ్డి గారు మాజీ రాజ్యసభ సభ్యులు, మరియు చలపతి గారు కర్ణాటక రాష్ట్రం నుంచి విచ్చేశారు, మరియు తమిళనాడు నుంచి వచ్చారు, ఢిల్లీ నుంచి వచ్చారు. ఈ రోజున ప్రధాన ఉద్దేశం జాతీయ స్థాయిలో పంచాయతీరాజ్ పైన ఉన్న సవాళ్లు, జాతీయ స్థాయిలో పంచాయతీరాజ్ పట్ల ప్రజల్లో ఉన్న అనుమానాలు నివృత్తి చేసుకోవడానికి, చైతన్యపరిచేదానికి ఈ సమావేశం దోహదపడింది. ఇక్కడ ప్రధానంగా రాష్ట్ర స్థాయిలో కానీ జాతీయ స్థాయిలో కానీ జనాభా ప్రాతిపదికన 2011 ప్రకారం ప్రస్తుత 15వ ఆర్థిక సంఘం నిధులను కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. కానీ ఇప్పుడు 2024లో ఉన్నాము, జనాభా విపరీతంగా పెరుగున్నారు. ఈ ఇచ్చే నిధులు సరిపోవట్లేదు గ్రామీణ ప్రాంతాలకి. రాష్ట్రంలో 13,344 పైగా గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఇచ్చే నిధులు చిన్న పంచాయతీలకు 1,00,000 రూపాయలు, 1.5 లక్షలు, 2 వస్తున్నాయి. ఆ నిధులు ఏ మూలకి సరిపోవట్లేదు. విద్యుత్ బిల్లులు విపరీతంగా పేరుకుపోయి కోట్లలో డిస్కమ్స్ కి గ్రామ పంచాయతీలు బాకీ ఉన్నాయి. గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ చేపట్టిన తర్వాత సంస్కరణల పైన ఆయన ప్రధానంగా దృష్టి సారించారు. అనేకమైన సంస్కరణల కోసం ఆయన కృషి చేస్తూ ఉన్నారు, అది అభినందనీయం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పంచాయతీరాజ్ పట్ల మన సమీక్షలో కూడా మంచి దృష్టి పెట్టి అనేక సంస్కరణల కోసం కృషి చేస్తున్నారు. అట్లానే నిధులు వచ్చేదానికి కేంద్ర ప్రభుత్వం కూడా పోరాడి నిధులు తీసుకొస్తున్నారు. నిన్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి 11,000 కోట్ల రూపాయలను అందించడం అభినందనీయం. గౌరవ ప్రధానమంత్రి గారికి కృతజ్ఞతలను తెలియజేసుకుంటున్నాము. అట్లానే పంచాయతీరాజ్ శాఖ 73, 74 రాజ్యాంగ సవరణ ప్రకారం 1993లో నాటి ప్రభుత్వం రాజ్యాంగ సవరణ 29 అంశాలని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకే బదిలీ చేసింది. కానీ అందుట్లో ప్రధానంగా ఎన్నో అంశాలని మన రాష్ట్ర ప్రభుత్వం కానీ మిగతా రాష్ట్రాలు కూడా వాటిని సంపూర్ణంగా అమలు చేయటం లేదు. వాటిని అమలు చేయాలనే డిమాండ్ చాలా కాలంగా ఉంది. అది పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో, పార్లమెంట్లో ప్రధానంగా చర్చ జరగాలి. 73 రాజ్యాంగ ప్రకారం గ్రామ పంచాయతీ సర్పంచ్కి సర్వ హక్కులు సంక్రమించే విధంగా ఉండాలనేది ప్రధానంగా ఈ రోజు జరిగిన చర్చ. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.